అచ్చుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో రియాక్టర్ పేలుడుతో 17 మంది మృతి చెందారు. రియాక్టర్ పేలుడు దాటికి కంపెనీ పైకప్పు కూలిపోయింది. అక్కడ పనిచేసే కార్మికులు 30 నుంచి 50 మీటర్ల దూరం ఎగిరిపడ్డారు. దాదాపు 60 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. బాధితులు ప్రస్తుతం విశాఖపట్నం మెడికవర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. వీరిలో కొందరి పరిస్థితి విషమంగా ఉంది. ఈ నేపథ్యంలో ఏపీ సీఎం చంద్రబాబు అచ్యుతాపురం ప్రమాదంలో మృతి చెందిన వారి కుటుంబాలను మరియు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. చికిత్స పొందుతున్న బాధితుల ఆరోగ్యం గురించి చంద్రబాబు డాక్టర్ల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. తీవ్రంగా గాయపడిన వారికి మెరుగైన చికిత్స అందించాలని, తక్షణం క్షతగాత్రుల్ని విశాఖ లేదా హైదరాబాద్ తరలించాలని అన్నారు. కార్మికుల ప్రాణాలు కాపాడటానికి ఉన్న అన్ని అవకాశాలను ఉపయోగించాలని చంద్రబాబు ఆదేశించారు.
ఈరోజు ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
బాబు లోగా రాదు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కి. డూమ్ వస్తుంది.
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర 17 మంది చనిపోయారు, 36 మంది దెబ్బలు తగిలాయి, 10 మందికి మేజర్ దెబ్బలున్నాయి, 26 మందికి మైనర్ అయినాయి. నేను ఇప్పుడే హాస్పిటల్లో సీరియస్గా ఉండే అందరినీ కలిసి వాళ్ళతో నేను మాట్లాడాను. ఇంకో పక్క 57 మందికి బల్బ్స్ కూడా ఉన్నాయి. 57, ఒక అతనైతే 57% బంద్ ఉంది. ఆయనతో నేను మాట్లాడాను. దేవుడు అనే వ్యక్తి చాలా ధైర్యంగా ఉన్నాడు. నేను డాక్టర్స్ ఒకటే చెప్పాను, ఎన్ని రోజులైనా పర్వాలేదు, ఏదైతే ఉందో అవన్నీ తీసి అతను మళ్ళీ నార్మల్ గా ఉద్యోగం చేసే పరిస్థితి రావాలి. దానికి మేము కూడా ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తాం. ఇంకొక అతనికి 24% బర్న్స్ ఉన్నాయి, ఇంకొక అతనికి 17% ఉన్నాయి, ఇంకొక అతనికి 10% ఉన్నాయి. నలుగురితో నేను ఉండే హాస్పిటల్లో ఉండే ఒక 7 మంది దాకా ఉన్నారు. 7 మందితో మాట్లాడాను. ఒక ఆయన అయితే షాక్ లో ఉన్నాడు, ఆయన కూడా ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యాడు, బాగానే ఉన్నాడు. నేను అందరితో మాట్లాడిన తర్వాత డాక్టర్స్ కూడా నేను స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాను. ఎట్టి పరిస్థితిలో బెస్ట్ సూపర్ స్పెషాలిటీ ఇక్కడ ప్లాస్టిక్ సర్జరీ కూడా చేసి ఎక్కడ కూడా చిన్న స్కార్ కనపడకుండా చేసే బాధ్యత తీసుకోమన్నాను. అన్ని విధాలా మానిటర్ చేస్తున్నాం. జరిగింది చాలా దురదృష్టకరమైన సంఘటన. దీనికోసం చనిపోయిన వాళ్ళకు ఒక్కొక్కరు కోటి రూపాయలు ఇస్తున్నాం. అదే సమయంలో సీరియస్ గా ఇంజనీర్ జరిగిన వాడికి 50 లక్షలు ఇస్తున్నాం. మైనర్ ఇంజనీర్స్ 25 లక్షలు ఇస్తున్నాం. ఏ మాత్రం కూడా ఎవ్వరికి ఇబ్బంది లేకుండా ఆ కుటుంబాలను ఆదుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. విశాఖపట్నం నాకు మనసుకు దగ్గరైన సిటీ. రోజులో ఏ విధంగా చేసామో మీరు అందరూ చూశారు. ఎప్పుడూ ఒక మంచి పని చేస్తే గుర్తు పెట్టుకునే సిటీ ఇది. ఇలాంటి సిటీలో నేను మొత్తం ఈ యొక్క సేఫ్టీ మెజర్స్ అన్ని ప్రక్షాళన చేయాలి, భవిష్యత్తులో ఎలాంటి సంఘటన జరగకూడదని ఆలోచించే సమయంలో ఒక దురదృష్టకరమైన సంఘటన, బాధాకరమైన సంఘటన జరిగింది. ఏదేమైనా దీన్ని ఇదే చివరిది కావాలని నేను కోరుకుంటున్నా. నేను అన్ని విషయాలు మళ్ళీ అక్కడ నేను మాట్లాడతాను. ఇక్కడ చూసిన తర్వాత, పేషెంట్లందరినీ చూసిన తర్వాత తొందరలో రికవర్ అవుతారని ఒక ఆశాభావం వాళ్ళు చూస్తే వచ్చింది. మీకు కూడా నేను చేసేది, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఈ విషయాలని ప్రజలకు తెలియజేసి కుటుంబ సభ్యులకు కూడా మనం అండగా ఉండి మళ్ళీ వాళ్ళని మామూలు వ్యక్తులుగా తయారు చేసే వరకు అటు ప్రభుత్వం అండగా ఉంటాం, మేనేజ్మెంట్ ఉంటుంది. మేనేజ్మెంట్లో జరిగిన అవకతవకలు కూడా ఏమైనా ఉంటే అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నా. అది సెపరేట్గా తెలుసు.